Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా మంచిది, మంచి వాతావరణం. ఫేర్వెల్ స్టూడెంట్స్ నాకు గుర్తుకొస్తూ ఉంది. మేము ఎడ్యుకేషన్ చేసేటప్పుడు సెక్యులర్ ఎడ్యుకేషన్లో కూడా ఈ ఫేర్వెల్ సాంప్రదాయం లేదు మాకున్నప్పుడు. స్టూడెంట్ లైఫ్ మిస్ అయిపోయాము అనుకుంటే దేవుడిలోకి వచ్చిన తర్వాత నిరంతరం స్టూడెంట్లు అయిపోయాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి లైఫ్ లీడ్ చేస్తూ ముందుకెళ్తూ ఒక యూత్ కాలేజీ మరి వాతావరణం ఈరోజు నాకు కనిపిస్తూ ఉంది. ఇదంతా దీనంతా బ్యాక్గ్రౌండ్ దేవాది దేవుడే. ఈ బైబిల్ స్టడీస్, ఈ దైవిక కోణం, యేసుక్రీస్తు ప్రభువారు అడాప్ట్ చేసినటువంటి మెథడు, శిష్యరికాన్ని డెవలప్ చేయటం, ఈ కోణంలో చూస్తే మరి నేను విశ్వాసిగా వచ్చి ఇక్కడ ముందుకెళ్తూ ఉన్నప్పుడు దైవ సేవకుడు కృష్ణన్నయ్య గారు ఈ బైబిల్ స్టడీస్ సంబంధించి ఆయన సండేస్ ఈ బైబిల్ స్టడీస్ క్లాసులు చెప్తూ ఉండేవారు. నేనైతే ఫాలో అవుతూ ఆయన ప్రసంగాలు కానీ ఆయన చెప్పిన బైబిల్ స్టడీ మొత్తం నా డైరీలు ఇప్పుడు కూడా ఉన్నాయి. పాయింట్ టు పాయింట్ ఆయన వాయిస్ రికార్డ్ లాగా ఉంది అది నా దగ్గర. ఆ ఆశతో ముందుకెళ్తా ఉన్నాను అనుకుంటాను, అలా జరుగుతూ ఉంది. సో సంఘాలుగా ఇప్పుడు చేస్తున్న నాకు అవగాహన వచ్చిన పరిస్థితిని బట్టి, నేను స్టడీ చేస్తున్న విధానాన్ని బట్టి సరైనటువంటి శిష్యరికం కానీ సరైనటువంటి సువార్త పరిచర్య జరుగుతుందని అనుకోవటంలో చాలా పొరపాటు పడుతూ ఉన్నాం. ఎట్టి పరిస్థితులు జరగట్లేదు. అయితే ఇటువంటి సందర్భంలో దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రణాళికలో మరి దైవ సేవకులు ప్లాన్ చేసి ప్రార్థనాపూర్వకంగా దైవ సంకల్పంతో యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే మరి 3.5 సంవత్సరాలు ట్రైనప్ చేసి యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతం వరకు ట్రైనప్ చేసి పోండి మీరు సమస్త జనులు శిష్యులుగా మార్చండి, ఈ మెథడు ఆయన తీసుకుంది. ఈ కాన్సెప్టే ఆయన తీసుకున్నారు. యెరూషలేం అంటే సొంత ఇల్లు, తర్వాత యూదయ అంటే మన రక్త సంబంధికులు, తర్వాత మన గ్రామము, తర్వాత మండలము, తర్వాత దేశము, ప్రపంచము వ్యాప్తంగా ఆయన ఆ విధంగా స్ప్రెడ్ అవ్వాలని ఒక కాన్సెప్ట్ ప్రకారం ఆయన తీసుకుంటే మరి సేవకులు ఇక్కడ దైవ సేవకులు ఈ రోజుల్లో పెద్ద పెద్ద సంఘాలుగా చెప్పుకుంటూ మరి చర్చి బిల్డింగ్లు కట్టుకుంటూ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసుకుంటూ పండగలు చేసుకుంటున్నారు. కానీ జరిగిన చోటే జరుగుతుంది. ప్రపంచం ఇంకా కూడా క్రీస్తుని తెలియని ప్రపంచం చాలా ఉంది.
స్ప్రెడ్ అవ్వాల్సింది ఇప్పుడు కూడా ఆ పాసాన్ కావట్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఆ భారం పాసాన్ కాకపోతున్నటువంటి సందర్భాల్లో మరి కృష్ణన్ గారు ప్రార్థనాపూర్వకంగా మరి బైబిల్ స్టడీస్ జరిగించాలని ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుని సంకల్పంలో క్రీస్తు మెదడు ఏ విధంగా క్రీస్తు శిష్యుల్ని ఏర్పాటు చేసి స్ప్రెడ్ చేస్తూ ఉన్నాడో ఆ మెదడులోకి ఆయన వచ్చేసారు. అంటే ఎన్ని సేవలైనా జరగనివ్వండి, ఎన్ని సువార్త మీటింగ్లైనా జరగండి, ఎన్ని పండగలైనా చేసుకోనివ్వండి, దీనికి మించింది లేదని నేను చెప్తాను. క్రీస్తు అడాప్ట్ చేసుకున్న మెదడు ఇది. ఈరోజు 4 బ్యాచ్లు అయిపోయినాయి. ఈ 4 బ్యాచ్లు నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ అవుతూ ఉన్నప్పుడు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలటువంటి మెదడు ఇది. యేసుక్రీస్తు ప్రభు వారు తీసుకున్న మెదడు ఇది. మరి అటువంటి భారం కలిగి ఆయన తీసుకున్నప్పుడు ఆయన స్టిక్ ఆన్ అయిపోయి మరి బిబ్లికల్గా అది కూడా training, biblical training, biblical Bible ఏం చెప్పిందో యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా మరి సువార్త స్ప్రెడ్ చేస్తున్నాడు అదే కోణాన్ని మరి ఇక్కడ అందులో పాత్రలుగా మమ్మల్ని విజయని నన్ను కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా అదృష్టం, మా లక్కు, చాలా లక్కు. ఎంతో ఖర్చు పెట్టి సంఘం సువార్త పరిచర్యను ముందుకు తీసుకెళ్ళట్లేదు, ఖర్చు పెట్టడానికి వెనకాడుతూ ఉంది, పండగలు చేసుకుంటా ఉన్నారు, మీటింగ్లను పెట్టుకుంటున్నారు, చర్చిలను కట్టుకుంటున్నారు, కానీ ఈ శిష్యరికాన్ని డెవలప్ చేయట్లేదు. నిజంగా ఇది ఫేర్వెల్ డేలో మేము కూడా పాత్రలమే. ఇక్కడ ఎట్లా పాత్రలు అంటే అందరూ శిష్యులే, అందరూ స్టూడెంట్సే, బైబిల్ టీచర్స్ అనేవాళ్ళు లేరు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే టీచర్, ఆయన ఒక్కడే బోధకుడు. బోధకులను